G NEWS, ఇది ప్రజా వేదిక. ప్రభుత్వ సమాచార విభాగంలో నిబంధనలు పక్కన పెట్టారా? పనిచేసే జర్నలిస్టులకు పాసులు లేవా? సెలెక్టివ్ మీడియాకే ప్రభుత్వ సమాచారం అందుతుందా? నమస్తే, మీరు చూస్తున్నారు G NEWS ganga pravaham. నేను స్వప్న, జర్నలిస్ట్. సమాచారం ప్రభుత్వానికి శ్వాస వంటిది. ఆ సమాచారాన్ని ప్రజల వరకు నిష్పక్షపాతంగా చేర్చే బాధ్యత Information and Public Relations I&PR శాఖదే. జిల్లా స్థాయిలో ఆ బాధ్యతను నిర్వర్తించేది District Public Relations Officer DPRO. కానీ నేడు ప్రజల్లో, జర్నలిస్టులో వస్తున్న ప్రశ్న ఒక్కటే: DPRO I&PR నిజంగా ప్రజల కోసం పనిచేస్తుందా, లేక కొంతమంది మీడియా ఛానళ్లకు డప్పు కొట్టే యంత్రంగా మారిందా? DPRO I&PR అసలు విధులు మాట్లాడుకుంటే ప్రభుత్వ కార్యక్రమాల సమాచారాన్ని సమానంగా అన్ని మీడియాలకు అందించడం, అక్రిడిటేషన్, ప్రెస్ పాసుల నిబంధనల ప్రకారమే ఇవ్వడం, వ్యక్తిగత అభిరుచులు, రాజకీయ ఒత్తిడులకు లోను కాకుండా వ్యవహరించడం, ఫీల్డ్లో పనిచేసే జర్నలిస్టులకు రక్షణగా ఉండడం, నిజమైన జర్నలిజాన్ని ప్రోత్సహించడం, ప్రభుత్వాన్ని ప్రచారం చేయడం కాదు, సమాచారాన్ని అందించడం. కానీ వాస్తవంలో ఏం జరుగుతుంది? నువ్వు మాకు, మేము నీకు సంస్కృతి. కొన్ని మీడియా ఛానళ్లకు మాత్రమే ప్రత్యేక సమాచారం, పాస్లు, అక్రిడేషన్లు, ప్రతిఫలంగా ఆ ఛానళ్ల ద్వారా అధికారుల భజన, విమర్శలకు తావులేని కథనాలు, అక్రిడేషన్లో నిబంధనల ఉల్లంఘన, పనిచేయని వారికి పాస్లు, నిజంగా పనిచేసే జర్నలిస్టులకు తిరస్కరణ. ఇది కేవలం నిర్లక్ష్యం కాదు, వ్యవస్థపై దాడి. అధికారులే హీరోలుగా మారుతున్న పరిస్థితి. ఒక అధికారి మీద కథనం వస్తే ఆ కథనాన్ని ప్రజా సమస్యగా చూడాల్సింది పోయి ఆఫీసర్ హీరో ఫేమస్ అవుతున్నారు అనే చర్చ జరుగుతుంది. ఇది అత్యంత ప్రమాదకర సంకేతం. గతంలో I&PR DPRO వ్యవస్థ ఎలా ఉంది, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న I&PR DPRO వ్యవస్థ ఎలా ఉంది అని మాట్లాడుకుంటే, గతంలో I&PR DPRO అంటే క్రమశిక్షణ, సమతుల్యత, భయం లేని సమాచార వ్యవస్థ. నేడు Selective Media, రాజకీయ అనుకూలత, విమర్శలపై అసహనం. ప్రభుత్వం మారినప్పుడు వ్యవస్థ మారాలా లేక వ్యవస్థను కాపాడాలా అనే ప్రశ్న ఇక్కడ తలెత్తుతుంది. నిర్లక్ష్యం చేస్తున్న కీలక అంశాలు ఏంటి అని చర్చించుకుంటే గనుక, మీడియా సమానత్వం, నియమ నిబంధనల అమలు, చిన్న లోకల్ మీడియాకు గౌరవం, విమర్శలను స్వీకరించే సంస్కృతి, ప్రజాస్వామ్య విలువలు ఇలా ఉండాలి. DPRO I&PR వ్యవస్థ ఎలా ఉండాలి?
అక్రిడిటేషన్ ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా ఉండాలి. అన్ని మీడియాలకు ఒకే సమాచారం, ఒకే అవకాశం. విమర్శనాత్మక కథనాలను వ్యక్తిగత దాడిగా భావించకూడదు. అధికారుల ఫోటోలు కాదు ముఖ్యం, ప్రజల సమస్యలు ముఖ్యం. ఫేమ్ కాదు, ఫెయిర్నెస్ లక్ష్యం ముఖ్యం. ఈరోజు ఒక DPRO ఫేమస్ అవుతాడు, రేపు మరో అధికారి కూడా అదే దారి పడతాడు. ఎల్లుండి జర్నలిజం విలువలు క్షీణిస్తాయి, ప్రజలకు నిజం దూరం అవుతుంది, ప్రభుత్వ వ్యవస్థలపై నమ్మకం పోతుంది. ఇదే అసలు ప్రమాదం. ఈ కథనం వ్యక్తులపై కాదు, వ్యవస్థపై వచ్చిన వక్రీకరణపై. ప్రభుత్వం మారొచ్చు, అధికారులు మారొచ్చు, కానీ I&PR వ్యవస్థ ప్రజాస్వామ్యానికి వెన్నెముక. ఆ వెన్నెముక వంగితే ప్రజాస్వామ్యం నడవదు. ప్రశ్నించడం తప్పు కాదు, విమర్శ శత్రుత్వము కాదు, నిజం చెప్పడం నేరము కాదు. DPRO I&PR తిరిగి తన అసలు పాత్రలోకి రావాల్సిన సమయం. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి G NEWS ganga pravaham.
న్యాయం వైపు నిలబడే గలం ganga pravaham. For latest updates subscribe to G NEWS. ఇది ప్రజా వేదిక.